డైలాగ్ చెప్పు సార్ మళ్ళీ ఏమన్నా మళ్ళా చెప్పు హా పూర్తి డైలాగ్ చెప్పాలా పూర్తి డైలాగ్ చెప్పది కొంచెం మైక్ తీసుకొని చెప్పా బాగా వినపడుతున్నా ఏం జాతరలు మళ్ళీ మళ్ళా గంగమ్మ జాతరలు పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు రప రప అంటే రప రప ఆ రప నరికేస్తాం అదొక పోస్టరా సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి అది యా సినిమా డైలాగ్ పుష్ప టూ సార్ పుష్ప సినిమా డైలాగ్ అది మరి నువ్వే చెప్తున్నావు స్వామి అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా అసలు డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా స్వామి మనం ఇది నాకు అర్థం కాదన్నా అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే గడ్డ మిట్టనే తప్పే గడ్డ తప్పే ఏను స్వామి ఇది ఏ ప్రపంచంలో ఉన్నాము ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా సార్ ఆ అతను కూడా టీడీపీ కురే సార్ అంత ముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి అతను టీడీపీ కార్యకర్త టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని కానీ అతను మీ పార్టీ సంబంధించిన వ్యక్తిగా ఆ మనిషికి తో ఇంత ముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా మెంబర్షిప్ కూడా ఉంది సార్ ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా అంటే దాని అర్థం ఈ పెట్టించినారా పెద్ద కోర్పాటి నియోజకవర్గం సార్ ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి మన బాగా చూడండి అబ్బా సభ్యత్వం కూడా ఉందంటే ఏదైతే నేమలే పాపం లేపో మనం అయినా కానీ మారినాడు అనుకుందాం సంతోషపడదాం సార్ ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు సింపతైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం మారి టీడీపీ రపా రపా కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడదాం నిజంగానే బాధ ఉంటదేమో కదా వాళ్ళకు కూడా అన్ని ఎగర ఎగరగొడతా ఉన్నాడు అన్ని అబద్దాలు అయిపోయినాయి ఫీజు రింబర్స్మెంట్ లేవు ఆరోగ్యశ్రీ లేదు రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు మరి ఆయన బతుకులు చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో వచ్చి ఆయన కూడా టీడీపీ సబ్ టిడిపి యాక్టివ్ మెంబర్ అయినా కూడా వైసీపీ లేకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోషం చూపిస్తూ ఏమన్నాడు జా ఏ జాతరలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రప రపా అని నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థమైంది మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తా ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తా ఉన్నారు అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీ లేకి ప్రొటె వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకుని మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప ఏం అది గంగమ్మ జాతరలో ఏం పొట్టేళ్ళు తల రప రప నలుగుతా మంచిది సార్ ఇప్పుడు ఒక నిమిషం ఇక్కడ